Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు డిసెంబర్ ఇరవై తారీఖు అండి, శుక్రవారం. నేనైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఒక వీడియో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది నేను ఈ రెండు నెలల నుంచి స్ట్రగుల్ అవుతున్న ప్రాబ్లాన్ని మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లతోని, మన యూట్యూబ్ మిత్రులతోని పంచుకుందాం, కొంచెం రిలీఫ్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందు ఈ వీడియో చేయడం జరుగుతున్నదండి. ఒక రెండు నెలల పదమూడు రోజులు అవుతున్నది. మనమైతే ఒక వెహికల్, క్రెటా వెహికల్, కర్నూలు ఆదోని ఉన్ను మన కర్ణాటక బార్డర్ అని చెప్పేసి అదేదో విలేజ్ పేరు చెప్పి మనకు లొకేషన్ పంపించినారు. అది వచ్చేసి బెంగళూరు హైవే, ఓ పెట్రోల్ పంప్ లొకేషన్ పంపించినారు మనకి. అది ఎందుకంటే మనం ఒక క్రేటా వెహికల్ ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలకి మనం మాట్లాడుకోవడం జరిగిందండి. మాట్లాడుకొని ఇరవై ఐదు వేల రూపాయలు బై రోడ్డు ట్రాన్స్పోర్ట్ అమౌంట్. మామూలుగా అయితే ఇరవై ఐదు వేల రూపాయలకి ఎవరు కూడా బై రోడ్డు అక్కడి వరకు పంపించరు. కానీ మనం ఎందుకంటే ఇక సరే మా మిత్రునికి నేను కొన్ని కల్పిస్తానని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుకోవడం జరిగింది. ఢిల్లీ నుంచి ఒక్కరే వెళ్ళిండండి మన ఆదోని కర్ణాటక బార్డర్ వరకు. Creta vehicle, manual vehicle, S X plus రెండు వేల పదిహేడు మోడల్. అయిన తర్వాత ఏం జరిగిందంటే వెహికల్ వచ్చేసి అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మా మిత్రుడిగా నిద్ర లేకుండా కంటిన్యూగా నాన్ స్టాప్ ఇక పడుకొని మధ్యలో వెళ్ళిండు. దాదాపు రెండు వేల చిల్లర కిలోమీటర్స్ వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత కొంచెం స్ట్రగుల్ అయిండు, అంత యాక్టివ్గా లేడు. ఇక నిద్ర లేక సరిగా తిండి లేక ఏ విధంగా ఉంటుంది, యాక్టివ్గా లేడు. వీళ్ళైతే నలుగురు వచ్చినారు. నలుగురు వచ్చి ముగ్గురు ట్రయల్కి వెళ్ళినారండి వెహికల్ని తీసుకొని. మా ఫ్రెండ్ ఏం చేసినాడంటే బయటనే ఉన్నాడు, అతనితో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. వీళ్ళు వేరే ఒక కార్ తీసుకొని రావడం జరిగింది. వీళ్ళు వేరే ఒక కార్ తీసుకొని వచ్చి దాని నెంబర్ ప్లేట్ లేదు, కొత్తది టీఆర్ నెంబర్ మీద ఉంది, పాత వెహికలే టీఆర్ నెంబర్ ఉంది దానికి, బొలెరో వెహికల్. మావాడు అంత పసిగట్టలేదు, ఇక కొంచెం నిద్ర లేకుండా ఉన్నాడు, కొంచెం అలసిపోయి ఉన్నాడు. జీవితంలో ఇలాంటిది ఒకటి ఎదుర్కోవాల్సి వస్తుందని మేము కూడా అనుకోలేదు. అనుకుంటే మనం కూడా దానికి తగ్గట్టు సిద్ధంగా ఉండేవాళ్ళం. ఈ సమాజంలో ఈ విధంగా కూడా ఇంత చీటర్స్ ఉంటారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం అసలు ఊహకు అందని పరిణామం అయిపోయింది అక్కడ. మేము రెగ్యులర్గా ఈ విధంగా వెహికల్ మనకి ఎవరైనా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల నుంచి మనం ఏదైనా వెహికల్ పెడితే టోకెన్ అమౌంట్ ఇస్తారు, వాళ్ళకి వెహికల్ డెలివరీ ఇస్తాం, అంతా బాగానే ఉంటుంది. వాళ్ళకి మనకి మంచి బాండింగ్ ఉంటుంది. ఇప్పటివరకు వెహికల్ తీసుకున్న వాళ్ళు కూడా మనతో మంచి ఆ విధంగా కాంటాక్ట్లో ఉంటారు, మన వాట్సాప్లో సంప్రదిస్తారు. మనకైతే అన్ని విధాలుగా ఓకే ఉంది. ఈ సమాజంలో ఇప్పుడు ఈ రకమైన ఒకటి వస్తుందని మనమైతే నేనైతే ఊహించలేదండి ఇటువంటి పరిణామం జరుగుతుందని. ఎందుకంటే మనం ఏ విధంగా సర్వీస్ ఇస్తున్నాం, మనకు ఆ విధంగా దేవుడి దయ వల్ల, యూట్యూబ్ దయ వల్ల, మీ దయ వల్ల ఆ విధంగా మన సర్వీస్ అనేది పోతుంది. ప్రతి జిల్లాకు టచ్ చేసినాం మనం, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. కర్ణాటకలో అయితే ఒక మూడు జిల్లాలకు మాత్రమే టచ్ చేసినాం. అది రాయచోటి ఒకటి, దావణగిరి ఒకటి, మనకైతే ఇంకొకటి వచ్చేసి బెలగాం. ఈ మూడు జిల్లాలకే వెహికల్ ఇవ్వడం జరిగింది. మూడే వెహికల్స్ ఇచ్చినాం కర్ణాటకకి. ఆంధ్రప్రదేశ్ అయితే ఆల్మోస్ట్ అన్ని కోనసీమ జిల్లాలు, రాయలసీమ అన్నీ మనం అయితే ఇవ్వడం జరిగిందండి. తెలంగాణలో అయితే ప్రతి డిస్టిక్ మండలి కూడా పోయే పరిస్థితి వచ్చింది మనది. ఆ విధమైన మీరు మనపై పెట్టుకున్న నమ్మకం, మేము కూడా అదేవిధంగా ఒక వెహికల్ లాభం రాని నష్టం రాని ఉల్టా కానీ ఆడికాడికి కానీ అన్ని రకాలుగా మన యూట్యూబ్ కొంచెం దినదిన అభివృద్ధి చెందాలి, మన సర్వీస్ మనం ఇచ్చిన కారు ప్రతి ఏరియాలో తిరగాలనే కాన్సెప్ట్తో మనం ఆ విధంగా సర్వీస్ అయితే ఇచ్చినాం. కానీ అనుకోని విధంగా ఇదైతే ఆరు లక్షల డెబ్బై వేల రూపాయల వెహికల్ని వాళ్ళు తీసుకొని అటే వెళ్ళిరండి. దాన్ని అయితే మేము ఈ రెండు నెలల పదమూడు రోజుల నుంచి చేయని ప్రయత్నం లేదు, వాళ్ళు దొరకట్లేదు, వాళ్ళ నెంబర్లు కూడా ట్రేస్ కావడం లేదు. దానికి సంబంధించిన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ నెంబర్లు ట్రేస్ అయితే లేవు, వాళ్ళు ఎవరో తెలియదు. వాళ్ళు మనకు పంపించిన ట్రాన్సాక్షన్ అది ఉంది, మనకి ఇరవై ఐదు వేల రూపాయలు టోకెన్ అమౌంట్ పంపించిన ఆ ఫోన్పే ఐడి కూడా అది పనిచేయడం లేదు. ఈ విధంగా అన్ని రకాలుగా ఇరుక్కుపోయి ఆ వెహికల్ వాళ్ళు అటే తీసుకెళ్ళారు. మావాడు అక్కడనే పరధ్యానంలో ఉన్నాడు, ఊహించలేదు. మా మిత్రుడు కూడా ఏం చేస్తాడు, రెగ్యులర్గా ఎన్నో వెహికల్స్ డెలివరీ చేసిండు, ఇలాంటి సంఘటన జరుగుతుందని అతను కూడా ఊహించి ఉండడు. మా అతనిది కూడా ఏం తప్పలేదు. కాకపోతే మన టైం బాగాలేక ఇప్పుడు రెండు నెలల పదమూడు రోజులు అవుతుందండి. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయల వెహికల్ అయితే ఇప్పుడు ఒక కొలికి వచ్చింది. మనకైతే మనకైతే స్టేషన్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనల్ని రమ్మన్నారు. రేపు ఇక్కడ నుంచి వెళ్తున్నామండి. మనమైతే చూసుకున్నట్టయితే కర్నూలు దగ్గర అవన్నీ డీటెయిల్స్ మీకు ఒకసారి చూపెడతాను. దేవుడి దయ వల్ల వెహికల్ మన వెహికల్ మనకు రావాలి. ఏ విధంగా ఇచ్చిన వెహికల్ ఆ విధంగా మనకు వస్తే సంతోషం సంతోషం అని ఈ విధంగా చాలా రెండు మూడు రెండు నెలల నుంచి మన వీడియోలు కూడా రాకపోవడానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఎన్ని వెహికల్ అమ్మితే రావాలి, ఎంత కష్టపడితే రావాలి, ఎన్ని సంవత్సరాలు సంపాదిస్తే రావాలి, మనం తెచ్చిన కాడ మనం ఇవ్వాలి. అన్ని రకాలుగా స్ట్రగుల్ ఎదుర్కొంటూ ఇప్పుడైతే ఈ రెండు నెలల నుంచి కూడా వెహికల్స్ ఎక్కువ రాకపోవడానికి కూడా కారణం అదే. మనకు ఒకసారి చెయ్యి ఇరిగిపోయినట్టు అయిపోయింది. ఇంత చీటర్స్ ఉంటారు అనుకోలేదు. మనం ఇంత కష్టపడి ఇంత ఢిల్లీలో ఇంత పొల్యూషన్ తట్టుకొని ఇన్ని రకాలుగా ఇక్కడ జరిగే దుర్మార్గ ఘటనలను ఎదుర్కొని మీ ముందుకు మనం మంచి సర్వీస్ ఇవ్వడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఏదో రూపకంలో మనకైతే అడ్డు తగిలింది. అదైతే చాలా ఇబ్బంది అయిపోయింది. దేవుడి దయ వల్ల ఆ వెహికల్ మనం మనకు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. మనం ఇచ్చిన కండిషన్లో ఉంటే అదే మా భాగ్యం. ఇరవై ఐదు వేలు కాదు, వాళ్ళు ఇచ్చిన ఇరవై ఐదు వేలకు యాభై వేలు అయినా ఇచ్చేస్తాం మనం, కానీ మన బండి మనకు రావాలి. అదే అండి మీ మెయిన్ అయితే అది. ఈ విధంగా ఉంటారని అస్సలే అనుకోలేదు. ఫస్ట్ వాళ్ళు ట్రయల్ చూస్తాను ముగ్గురు వెళ్ళి, తర్వాత వాళ్ళు అర్ధగంట అయింది, గంట అయింది. మనోడు ఫోన్ చేస్తే మా మెకానిక్ ఇంకా షాప్ తెరవలేదు, అతను వస్తున్నాడు, అతను చూసిన తర్వాత అతను ఓకే అంటే ఓకే, మొత్తం క్యాష్ ఇచ్చి వెహికల్ తీసుకొని పోతాం అని మావానికి మాయ మాటలు చెప్పింది. మావాడు వీళ్ళు పర్ఫెక్టే ఉన్నారు, మంచి కార్లు వచ్చిర్రు అన్నట్టు మావాడు కూడా నాకు ఎక్కువ ఏం ఇబ్బంది పెట్టలే. అన్న వాళ్ళు చూస్తున్నారు, చూసిన తర్వాత కాల్ చేస్తున్నారు. నేను కూడా రెగ్యులర్గా అదే విధంగా మన ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఈ విధంగా జరిగిందండి. తర్వాత గంట పోయి రెండు గంటలు పోయి మూడు గంటలు అయింది. అప్పుడు మావానికి భయం పుట్టి అప్పుడు నాకు ఫోన్ చేసి పెట్టిండు. నేను నాకు ఎవరైతే కాంటాక్ట్లు ఉన్నారో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ నెంబర్స్ ఇచ్చా.
ఈ విధంగా చాలా ఇబ్బంది అయితే అయింది. రెండు నెలల పదమూడు రోజులు ఇప్పటికైతే ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు కొలిక్కి వచ్చిందని మనకైతే ఆ ఎస్ఐ సార్ గారు అయితే ఫోన్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు వెళ్తున్నామండి, రేపు బయలుదేరి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి మన వెహికల్ అయితే దేవుడి దయ వల్ల మీ దయ వల్ల ఈ విధంగా ఉండాలని. నాకు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, దయచేసి ఇక నుంచి అది నేను ఎదుర్కొనేది ఎదుర్కొన్న ఈ రెండు నెలల పదమూడు రోజుల నుంచి దాని కష్ట నష్టాలు ఏందనేది నేను ఒకసారి చదివి చూసిన. కానీ ఇక నుంచి మీకు అనేది టోకెన్ అమౌంట్ మీద పంపిస్తాను, కానీ మన ఎస్ఎస్ కార్ బజార్ వరకే పంపిస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. మన హుస్నాబాద్ వరకు పంపిస్తా, లేదంటే కరీంనగర్ అంటే కరీంనగర్ పంపిస్తా, కానీ మీ ఇంటికి అయితే డెలివరీ ఇవ్వలేనండి. దయచేసి మీరు దా ఈ విషయంలో నన్ను క్షమించండి. ఎందుకంటే మనం ఒకటి మంచి చేయబోతే మనకే చెడు అవుతుంది, మంచికి అయితే స్థానం లేదు జీవితంలో. ప్రజెంట్ ఉన్న ఈ కలియుగంలో చీటింగ్ చేస్తూనికే అన్నం ఉన్నది, చీటింగ్ చేస్తూనికే ప్రజాదరణ ఉన్నది. ఇక అదైతే నాకు తెలుసు ఎవరేం చేస్తున్నారు, ఎవరేమవుతున్నది సమాజంలో అన్నీ నేను చూస్తున్నాను. కాకపోతే ఏంటంటే నేనేదో మంచి చేయబోతే నాకే ఉల్టా అయిపోయింది. ఈ విధమైన సంఘటనతో మనం అయితే తీవ్ర మనస్తాపానికి గురి కావడం జరిగింది. రెండు నెలల పదమూడు రోజుల నుంచి మరొకసారి చెప్తున్నా, ఆరు లక్షల డెబ్బై వేలు అంటే మామూలు విషయం కాదు. మనం ఇప్పుడు వాటిని ఢిల్లీ వచ్చి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కార్లు అమ్ముతున్నా కూడా అన్నీ మనం అయితే సంపాదించలేకపోయినాం. ఎప్పటి ఖర్చులు అప్పుడే, ఎప్పటి ఓ దానిలో వస్తాయి, ఓ దానిలో పోతాయి, అది నడిపిస్తూనే ఉన్నాం మనం. ఎందుకంటే మన యూట్యూబ్ పెంచుకోవాలి, మన సర్వీస్ పెరగాలి, మనకు మంచి పేరు రావాలనే ఉద్దేశమే తప్పితే ఏదో ధనార్జనే ధ్యేయంగా అయితే ఈ పాటికైతే మనం ఎప్పుడో ఏదో విధంగా అయిపోతాం. మన రెండు లక్షల సబ్స్క్రైబర్లు కూడా దాటిపోతుండే. మాయమాటలు చెప్తుంటే ఎన్నో చెప్తుంటే నేను ఏదున్నా కూడా క్లియర్గా చెప్తాను. వాళ్ళకైతే పోయి పోయి నేనే దొరికినా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఇంటి దాకా పంపిస్తున్నా కాబట్టి వాళ్ళు అదే ప్లాన్ చేసుకున్నారు. తర్వాత ఆ వెహికల్ మూడు గంటలు అయిన తర్వాత ఈయన ఫోన్ వస్తుందని చెప్పేసి ఈ ఇంకో ఎవరైతే మా ఫ్రెండ్తో ఉన్నాడో ఆ వ్యక్తి కూడా ఫోన్ మాట్లాడి మాట్లాడి ఆయనతో బండ్లే కూర్చుంటా, కొంచెం ఎండ కొడుతుందని చెప్పేసి బండ్లే కూర్చుంటా అని అంటే కూర్చున్నాడట. మావాడు కూడా కొంచెం బండ్లే కూర్చున్నాడట. కొంచెం టాయిలెట్ పోసేస్తా అని బయటికి వెళ్ళేసరికి మావాని బ్యాగు బండి గయా. ఆ విధమైన పరిస్థితులు అండి సమాజంలో. వాళ్ళకు దేవుడే అన్నిటికీ దేవుడు ఉన్నాడు. కత్తిపోటు కన్నా కర్మపోటు అనేది చాలా గొప్పది ఈ కలియుగంలో. త్వరలోనే అంతకంతకు ఎవరికైనా కూడా అంత మోసం చేసే వాళ్ళకు అంత ప్రాప్తి కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి స్టోరీ. దయచేసి నేను ఈ వీడియో పెట్టడానికి అలా కారణం ఏంటంటే, మనం టోకెన్ అమౌంట్ మీద మన ఎస్ఎస్ కార్ బజార్ వరకా లేదంటే కరీంనగర్ వరకు మాత్రమే పంపిస్తాను దయచేసి. ఎందుకంటే ఇగో ఈ విధమైన స్ట్రోక్ తగిలింది నాకు. ఇది క్లియర్ అవుతుందా కాదా అనేది నేను రేపు బయలుదేరితే ఎల్లుండి రీచ్ అయిన తర్వాత, మరి ఎల్లుండి సండే అవుతున్నది, అది సోమవారం అవుతుందా పని ఏమో నాకు తెలియదు, అప్డేట్ ఇస్తాను. చిన్న షార్ట్ పెడతాను, మీ టైం ఇబ్బంది పెట్టాను. చిన్న షార్ట్ రూపంలో నా సమస్య సాల్వ్ అయిందా కాలేదా మీకు అక్కడికి వెళ్ళి నేనైతే మీకు అప్డేట్ ఇస్తానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది స్టోరీ అండి. ఈ రెండు నెలల పదమూడు రోజుల నుంచి మన వెహికల్స్ కూడా పెట్టకపోవడానికి కూడా మేజర్ ఇష్యూ ఇదే. Thank you. మీ ఆదరాభిమానాలు మనస్ఫూర్తిగా ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Please subscribe S S Car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి హుస్నాబాద్లో, ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో ఎస్ఎస్ కార్ బజార్ అయితే ఆఫీస్ అవైలబుల్లో ఉంది. మీరు ఎప్పుడైనా వచ్చి అక్కడ ఆ, మన విజిట్ చేయొచ్చు. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.